తెలుగు జాతికి, ప్రజలకు రామోజీరావు చేసిన విశేష సేవలను భావితరాలకు తెలియజెప్పేలా రాజధాని అమరావతిలో రామోజీ విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ప్రజాస్వామ్యం అపహాస్యం పాలైనప్పుడు నేనున్నానంటూ వచ్చి ప్రజల తరపున ముందుండి పోరాడిన వ్యక్తి అని విజయవాడలో నిర్వహించిన రామోజీరావు సంస్మరణ సభలో కొనియాడారు. పాత్రికేయ విలువల్ని కాపాడేందుకు కుటుంబాన్ని సైతం రామోజీరావు పణంగా పెట్టారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కీర్తించారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో గురువారం విజయవాడలో నిర్వహించిన రామోజీరావు సంస్మరణ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఈనాడు ఎండీ సిహెచ్ కిరణ్ సహా పలువురు ప్రముఖులు మాట్లాడారు. ప్రజాసేవకు పదవులు అవసరం లేదని, ప్రజా చైతన్యంతో మేలైన పాలన, సేవలందించొచ్చని రామోజీరావు నిరూపించారని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రశంసించారు. 40 ఏళ్లుగా రామోజీరావుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. భయమనేది రామోజీరావు జీవితంలో లేదని, పోరాటం ఆయన జీవితంలో భాగమని కీర్తించారు. ప్రజల కోసం రాజీలేని పోరాటం చేశారని కొనియాడారు. రామోజీరావు స్ఫూర్తిని భావితరాలకు అందించాల్సిన కర్తవ్యం అందరిపైనా ఉందన్నారు. తెలుగు జాతి చరిత్రలో ఎన్టీఆర్, రామోజీరావు ఇద్దరూ ఇద్దరేనన్న చంద్రబాబు వారికి భారతరత్న సాధించడం అందరి బాధ్యత అని తేల్చి చెప్పారు.
ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. నీతి నిజాయితీకి ప్రతిరూపం రామోజీరావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఏ కార్యక్రమం చేసినా ప్రజాహితాన్ని దృష్టిలో పెట్టుకుని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూనే రాజీ లేని పోరాటం చేసిన పోరాట యోధుడు రామోజీరావు గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను పర్సనల్ గా వ్యక్తిగతంగా ఆయనతో పరిచయం ఉంది. నా జీవితంలో నాకు ఒక్క పని, ఈ ఐఏఎస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేయమనో, ఈ వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వమనో, ఈ వ్యక్తికి ఎమ్మెల్యే ఇవ్వమనో ఎక్కడా చెప్పలేదంటే అది రామోజీరావు గారి యొక్క నీతి నిజాయితీ. ఆయన చేయాల్సిందంతా చేశారు, మనం ఏం చేయాలి? ఈ లెగసీని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే కిరణ్ గారిని, వారి కుటుంబ సభ్యులను కోరుతున్నా. అదే మరి వారి పిల్లలు ఉన్నారు ఇక్కడ. ఆయన స్థాపించిన వ్యవస్థ ఆయన కుటుంబ సభ్యులదే కాదు, 10 కోట్ల తెలుగు ప్రజానికానది, ఆయన ప్రజల ఆస్తి. అలాంటి ఆయన స్థాపించిన వ్యవస్థల్ని భావితరాలకు అందించే బాధ్యత వారు తీసుకుంటే మనందరం కలిసి ఎన్టీ రామారావు గారికి కూడా భారత రత్న ఇవ్వాలని చెప్పి మనం ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. అదే సమయంలో రామోజీరావు గారికి కూడా భారత రత్న సాధించడం మనందరి బాధ్యత.
రాష్ట్ర విభజన తరువాత ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతి పేరు పెట్టాలని రామోజీరావు సూచించారని చంద్రబాబు గుర్తు చేశారు. ఆ పేరు ఎందుకు పెట్టాలో వివరిస్తూ పరిశోధనా పత్రం పంపారన్నారు. ఆ తర్వాత అమరావతి పేరు ప్రపంచమంతా మార్మోగిందన్నారు. అమరావతి దశ దిశ మారి తెలుగు జాతి ఉజ్వల భవిష్యత్తుకు నాంది పలుకుతుందని చంద్రబాబు ఆకాంక్షించారు. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ తరహాలో కాన్ఫరెన్సులు, రీసెర్చ్, ఇతర ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించేలా రామోజీ కేంద్రాన్ని తీర్చిదిద్దుతామన్నారు. అమరావతిలో ఒక రహదారికి రామోజీరావు మార్గ్ అని పేరు పెడతామని వెల్లడించారు. రామోజీరావు తొలిసారి విశాఖపట్నంలో పత్రిక ప్రారంభించారని, ఆయన స్మారకంగా అక్కడ రామోజీ చిత్రనగరి అని పేరు పెట్టి సినిమా చిత్రీకరణలు చేస్తామని ప్రకటించారు.
ఈ రోజు హైదరాబాద్ లో జరిగిన అభివృద్ధిలో ఆయన ఆలోచనలున్నాయి, ఆయన స్ఫూర్తి ఉంది. ఆ తర్వాత అమరావతి వచ్చినప్పుడు మీరు ఏ పేరంటే ఆ పేరు పెడితే కరెక్ట్ గా రాదు, అమరావతిని పేరు పెట్టండి, దీనికి జస్టిఫికేషన్ ఇదని చెప్పి నాకు ఒక రీసెర్చ్ చేసి రీసెర్చ్ పేపర్ పంపించిన వ్యక్తి రామోజీరావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. 5 సంవత్సరాలు ఇబ్బంది పడింది, కానీ ఏ మాత్రం అనుమానం లేదు, మళ్లీ అమరావతి దశ దిశ మారుతుంది. ఈ అమరావతి నగరం తెలుగు జాతి ఉజ్వల భవిష్యత్తుకు నాంది పలుకుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు నేను ఆలోచిస్తున్నాను, అమరావతిలో రామోజీ విజ్ఞాన్ కేంద్రంగా పెట్టి ఢిల్లీలో విజ్ఞాన్ భవన్ ఏ విధంగా అయితే ఉందో కాన్ఫరెన్సెస్ గాని రీసెర్చ్ గాని ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ అక్కడ చేసే విధంగా తప్పకుండా తగిన రీతిన ఒక మంచి కేంద్రం తయారు చేసి దానికి రామోజీరావు గారి పేరు నామకరణం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ మహనీయుడికి మనం నివాళులర్పించాలంటే ఆయన స్ఫూర్తిని భావితరాలకు అందించడమే. ఎంతో మంది పుడతాం, ఎంతో మంది చనిపోతాం, కానీ కొంతమంది మాత్రం చరిత్రలో ఉంటారు. అలాంటి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి రామోజీరావు గారు. అలాంటి వ్యక్తి సంస్కరణ సభ చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆ రోజు ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు మెమోరియల్ కట్టాం, ఎన్టీఆర్ మెమోరియల్ కట్టాం, అది శాశ్వతంగా ఉంది. ఈ రోజు రామోజీరావు గారికి కూడా అలాంటి గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది.
సొంత కుటుంబ సభ్యుల్ని బెదిరించినా పాత్రికేయ విలువల్ని కాపాడేందుకు రాజీ పడకుండా నిలబడ్డ గొప్ప వ్యక్తి రామోజీరావు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొనియాడారు. ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ ఎంత కీలకమో ఆయన చెబుతూ ఉంటే ఆ మాటల్లోని ఆవేదన తనకు కనిపించిందని చెప్పారు. ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ప్రతీదీ ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో సమాచార హక్కు చట్టం ఉద్యమాన్ని రామోజీరావు ఈనాడు పత్రిక ద్వారా నడిపించారని గుర్తు చేశారు.
ఒక విషయం చెప్పాలి అంటే అది తనకి తెలిసిన వారు అవ్వచ్చు, తన సన్నిహితులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు. జనం కోసం వచ్చేటప్పటికి నిష్పక్షపాతంగా చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటుంది ఆయన ఆలోచన పరిధి. అదే ఆయన ఈనాడు పేపర్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఆయన ఒకటే చెప్పారు నాకు, your upcoming political leader, I wish you all the best. నీ జీవితంలో నువ్వు కాంప్రమైజ్ అవ్వకు, whatever you believe in, నువ్వు ఏదైతే నమ్ముతావో దాన్ని త్రికరణ శుద్ధిగా చేయని చెప్పి ఆయన చెప్పింది నేను ఈ రోజుకి మర్చిపోలేను. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ దారిలో చూస్తూ ఉంటే ఇందాక ఎగ్జిబిషన్లో 2008 రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అంటే ప్రజలకు ప్రతిదీ తెలియాలి, ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏం తీరుతెన్నులు ఎలా ఉంది అనేది. దానికోసం ఆయన అందరినీ కలిపి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఒక ఉద్యమకర్తగా కూడా వ్యవహరించారు. ఆయనకి ఖచ్చితంగా ఒక విగ్రహం బలం, ఒక విగ్రహం పెట్టాలని. ఎందుకంటే జర్నలిస్ట్ విలువల్ని కాపాడి ఎన్ని కష్ట, ఆయన ఎందుకు ఇన్స్పిరేషన్ అంటే ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా, ఎన్ని ఒక జర్నలిస్ట్ గా ఉండటం వేరు, ఒక పత్రికాధిపతిగా ఉండి అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఆయన కుటుంబాన్నంతా బెదిరించినా కానీ ఏమి చేసినా కానీ జనరల్ గా కుటుంబ సభ్యులు కష్టం వస్తే నలిగిపోతాం. కానీ అది కూడా దాటుకొని నేను నా జర్నలిస్ట్ వాల్యూస్ నేను కాంప్రమైజ్ అవను, ఏదైతే జరగనని చెప్పి ఆయన కూర్చోబెట్టి at the cost of his family members also he went ahead and uphold the journalistic values. ఆయన నుంచి ఎవరైనా నేర్చుకోవాల్సింది ఆయన జర్నలిస్టిక్ వారసత్వ ప్రవాహం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి ఎవరి స్థాయిలో ఒక పత్రికాధిపతిగా కావచ్చు, ఎవరు ఏ స్థాయిలో ఉన్నా దాన్ని మనం కాపాడాల్సిన అవసరం ఉంది. అంటే ఉదాహరణకి ఈనాడు, ఈటీవీ తాలూకు ప్రెజెంటేషన్ ఆఫ్ న్యూస్ చాలా న్యూట్రల్ గా, అన్బయాస్డ్ గా ఉంటుంది. అలాగే ఏ పార్టీ తప్పులు చేసి నచ్చని ప్రజలకి ఇబ్బందికరమైన సంఘటనలు జరిగినప్పుడు ఏ మాత్రం వెనకాడకుండా ఫ్రంట్ పేజీలు వేసేవాళ్ళు. ఫ్రంట్ పేజ్లో మరీ చాలా బలంగా చేసేవాళ్ళు. సో అందుకే నాకు అనిపించింది ఒక జర్నలిస్టిక్ వాల్యూస్, ఆయన తాలూకు వారసత్వ ప్రవాహం ప్రతి జర్నలిస్టు పుణికిపుచ్చుకోవాలి.